Hi sir, my name is Maggie sir. I am studied in ninth class sir. Thank you for giving this opportunity sir. మా జగనన్న మా జీవితాల్ని మార్చేశాడు. మా జగనన్న లేకపోతే అసలు మాకు ఈ చదువు ఉండేదే కాదు.
ఏదో తేడాగా ఉందేంటి?
మా జగనన్న అమ్మఒడి వెయ్యకపోయి ఉండుంటే అమ్మలేని మా పిల్ల బతుకు పేడ పిడకలతో ముగిసిపోయేది.
అమ్మ బాబాయ్,
ఊరుకోండి
అమ్మ బాబాయ్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
కట్ చెప్పండి, కట్ చెప్పండి sir.
Cut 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 cut.
Director గారు టేక్ ఓకేనా?
ఓకే అమ్మా, చాలా బాగా వచ్చిందమ్మా.
డైరెక్టర్ గారు జగనన్న స్కూల్స్ కి బాగానే డెవలప్ చేశారు కదా, మరి సెంటిమెంటల్ వీడియో ఎందుకు?
ఏంటేంటేంటి, మన జగనన్న స్కూల్స్ ని బాగా డెవలప్ చేశాడా? స్కూల్ డెవలప్మెంట్ కి తీసుకొచ్చిన డబ్బు ఎంత?
పన్నెండు వేల కోట్లండి.
పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టాయని చెప్పుకుంటున్నాడు. ఆ డబ్బుతో ఊరికి ఒక కొత్త స్కూల్ కట్టించేసి తెలుసా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కానీ జగనన్న ఏం చేశాడు? సిబిఎన్ గారు కట్టిన స్కూల్కి పెయింట్లు వేసాడు, లోపల నాలుగు బెంచ్లు వేసాడు. అలాగా పన్నెండు వేల కోట్లు జేబులో వేసుకున్నాడు.
Super super sir.
ఒరేయ్, ఇది కూడా రికార్డ్ చేసావా?
వైసీపీ వాడిని కాదురా, నీకుంది.
ఆ గొడ్డలు నా వైపు వస్తుందిరా, వద్దురా, ఆ వీడియో బయటికి వెళ్ళొద్దురా.
దొరికేసాడు, దొరికేసాడు, వైసీపీ దొరికేసాడు.
పన్నెండు వేల కోట్లు అవినీతి చేస్తే ఎవరు అడగరేంటి?
ఎవరన్నా అడిగితే పిల్లల మీద పడి ఎడుతున్నావా అంటారు కాబట్టి.
పిల్లల్ని అడ్డు పెట్టుకొని జగనన్న బానే అవినీతి చేశాడుగా.
Yes yes.
అయ్యా నమస్కారం.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా.
మేము వైసీపీ కార్యాలయం నుంచి వచ్చాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన జగనన్న దగ్గర నుండి గెలిపించుకోవాలి మనం.
అది అవదమ్మా,
అది మన బాధ్యత.
దానికి మీ సహకారం
కావాలి.
దాన్ని ఏముంది, ఇచ్చేద్దాం. వస్తానండి.
ఏంటి ఏమైందండి? మీ ఇంట్లో అంటున్నాం అలా ఇంట్లో బట్టలు ఉతకాలా?
అది కాదండి, మా పాప
పాప పాప చిన్నపిల్ల, డైపర్ మార్చేయాలా? మార్చేస్తాం.
ఓటు మాత్రం మాకే వేయాలి
గట్టిగా.
ఇదొకటి. వస్తానండి.
ఏదో తేడాగా ఉందంటే.
రోజు నీకు ఇదొక ఆట అయిపోయింది. బడికి వెళ్ళంటావా? బడికి రాకుండా పేడకలు ఎత్తుకుంటావా?
పెద్ద మనిషి, పెద్ద మనిషి, చిన్నపిల్లలు కొడుతున్నావు, బుద్ధుందా? ఏంటమ్మా ఏమైంది?
నేను స్కూల్ కి పోను.
అలా కాదమ్మా, మీ నాన్న కష్టపడి యాభై వేలు స్కూల్ ఫీజు కడుతున్నాడు, నువ్వు స్కూల్కి వెళ్ళంటే ఎలాగా?
ప్రజలందరూ కలిసి జగనన్నకి రెండు లక్షల జీతం ఇస్తున్నారు, మరి అసెంబ్లీకి వెళ్తున్నాడా జగనన్న? మా నాన్న రోడ్డు ట్యాక్స్ కడుతున్నాడు, వాటర్ ట్యాక్స్ కడుతున్నాడు, జిఎస్టి కడుతున్నాడు. ఇవన్నీ కట్టడం వల్లనే కదా జగనన్నకి జీతం వెళ్ళేది. మరి ఆయన అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదని ఆయనను అడుగుతున్నారా? మీరు వచ్చి నన్ను స్కూల్ కి ఎందుకు వెళ్ళట్లేదని అడుగుతున్నారు? నాన్న, నేను అసలు స్కూల్ కి వెళ్ళను.
లాజిక్ తో కొట్టిందిరా.
మా జగనన్న అంటావా? ఇంకో రెండు తగిలి, తీసుకుపో, లాకెళ్ళు.
ఇంకో రెండు దెబ్బలు, ఇంకో రెండు దెబ్బలు. స్కూల్కి వెళ్ళాలంటున్నా, పిల్లకాయలు స్కూల్కి పంపించాలా లేకపోతే
అలా మారం చేయకూడదమ్మా, బడికి బాగా చదువుకోవాలి.
జగనన్న అసెంబ్లీకి వెళ్తేనే నేను స్కూల్కి వెళ్తాను.
రాజకీయాల్లోకి వస్తారు.
నాన్న.
ఏంటే మన జగనన్న గెలిపించుకోవాలి మనం,
గెలిపించుకోవాలి మనం.
ఏరా మా పాపకున్న బుద్ధి కూడా మాకు లేదనుకున్నావురా? మా డబ్బుతో జగన్ జీతాలు తీసుకుంటూ అసెంబ్లీకి వెళ్తలేదు, అలాంటి మేము గెలిపించుకోవాలరా?
జగనన్న నన్ను అసెంబ్లీకి వెళ్తేనే నేను స్కూల్కి వెళ్తాను.
అమ్మాయి అమ్మాయి అమ్మాయి
మేము పోతాం మేము పోతాం.
రే సుబ్బు.
ఏంట్రా అరుస్తున్నావు?
రేయ్, మన జగనన్న రెడ్ బుక్ పోటీగా డిజిటల్ బుక్ పెట్టారా? దా ఆ కూటమి వాళ్ళతో గొడవ పెట్టుకొని డిజిటల్ బుక్ లో పేర్లెక్కిచ్చే.
ఇప్పుడు ఎందుకు అవన్నీ? అంతా బానే ఉందిగా.
ఏ బానే ఉంటే ఏమైంది, రారా.
ఏరా ఎక్కడికి?
అది వీడు బయటికి వెళ్దాం అంటుంటే.
బాబాయ్ పింఛను వచ్చింది.
వస్తున్నా వస్తున్నా.
నాలుగు వేలు లెక్కెట్టుకో బాబాయ్.
సరేనమ్మా. అవును, ఎక్కడికి వెళ్తున్నారు?
ఏం లేదు నాన్న.
ఎక్కడికి లేదు బాబాయ్, ఇక్కడికే వస్తాం.
అమ్మాయి గ్యాస్ అయిపోయింది, ఫ్రీ గ్యాస్ బుక్ చేసాను, వచ్చిందా?
ఏమో నాన్న.
సార్ గ్యాస్ వచ్చింది.
వచ్చేసిందా? అమ్మాయి గ్యాస్ వచ్చింది.
ఆ వస్తున్నా నాన్న.
నీకు తల్లికి వందనం డబ్బులు పడ్డాయా అమ్మా?
ఆ నా ఇద్దరు పిల్లలకి పడిందండి.
ఇద్దరు పిల్లలకి పడ్డాయా? సరే సరే అమ్మా.
ఆగమ్మా, నేను తీసుకెళ్తాను.
సరే. నానా.
అమ్మా,
నేను సంతకెళ్ళి కూరగాయలు తెచ్చేస్తాను.
ఎండలో ఎలా వెళ్తావురా?
ఫ్రీ బస్ ఉంది కదా నానా.
ఏ రారా, లేట్ అవుతుంది.
మా నాన్నకి నాలుగు వేలు పింఛను వచ్చింది, మా వదిన పిల్లలకి తల్లి వందనం కూడా వచ్చింది, ఉచిత బస్సు వచ్చింది, ఉచిత గ్యాస్ వచ్చింది. ఇవన్నీ మన కళ్ళ ముందే కనిపిస్తున్నాయి కదా. నాకు రేపు డిఎస్సి పోస్టింగ్ లెటర్ కూడా ఇస్తున్నారా? నా కళ్ళ ముందే ఇంత అభివృద్ధి సంక్షేమం జరుగుతుంటే తప్పుడు ప్రచారం ఎలా చేయండి రా?
హే బొక్కరా, నువ్వు కాకపోతే ఇంకోడు.
అన్నా, షర్మిలమ్మ చూసావా? ఆమె కొడుకు రాజారెడ్డిని రాజశేఖర్ రెడ్డి వారసుడు అంటుందన్నా.
మరి నేనెవరిరా?
నువ్వు వారసుడు ముసుగులో ఉన్న రాక్షసుడు అన్నా, రావణాసుడివి.
అది వారసుడు అంటే రాజకీయాలకు రాడుగా.
రాజకీయంలోకి తీసుకురావడానికే కదన్నా వారసుడు అనేది.
చెల్లిని అడ్డు తప్పించామనుకుంటే అల్లుడు వస్తున్నాడు ఏంట్రా? ఇది మాత్రం జరగకూడదు.
చెల్లెని రాజకీయం కోసం దూరం పెట్టావు, ఓకే. మరి ఆస్తి ఎందుకు ఇవ్వలేదన్నా? ఇవ్వచ్చు కదా.
అరే ఆస్తి ఇవ్వకపోవడం కూడా అధికారం కోసమేరా. ఆస్తి ఇస్తే ధనబలం పెరుగుతుంది, నాతో పోటీ పడుతుంది. అదే డబ్బు ఇవ్వకపోతే డేలా పడుతుంది. అదిరా ఈ అన్న కాన్సెప్ట్.
దరిద్రుడు. నీ కాన్సెప్ట్ వల్ల నువ్వే అధికారంలో కనిపించకుండా పోయావన్నా. అయినా చెల్లెని ఏడిపించి ఏం బాగుపడ్డావన్నా? పదకొండుకు పడిపోయా.
అమ్మ చెల్లినే తట్టుకోలేకపోతున్నా, అల్లుడు వస్తే నా పరిస్థితి ఏందిరా?
ఇంకా అల్లుడు వస్తే నువ్వు డైరెక్ట్ ap నుండి లోటస్ పాండ్కి వెళ్ళుడే.
నా అల్లుడు నా బావగారిలాగా పాస్టర్ అయ్యి స్టేజీల మీద స్పీచ్లు ఇస్తాడు అనుకుంటే మా చెల్లేంట్రా రాజకీయాలకు తీసుకొచ్చి నాకు స్కెచ్ చేసేలా ఉంది. బాబాయ్ కోసం ఒకసారి వాడే, అల్లుడు కోసం కూడా మళ్ళీ వాడాలా? ఛీ, రక్త సంబంధాలకి రక్తం చిందించాల్సి వస్తుంది. ఛీ, నా మొహం మీద పేడకలు ఉంటా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
తమ్ముడు ఎక్కడికి వెళ్తున్నావు? ఆటోలో నేను కూడా ఎక్కుతా.
ఎక్కడికి వెళ్తే ఇక్కడనే ఉంటుంది.
ఇప్పుడు దాకా అరిచావు కదయ్యా, నన్ను ఎందుకు ఎక్కించుకోవు నువ్వు?
నీకు ఐదేళ్ళు అధికారం ఇచ్చి కుర్చీ ఎక్కిస్తే మమ్మల్ని దొక్కేశావు.
ఏ ఎందుకు?
మరి లేకుంటే నీ అధికారంలో ఆ చండాలమైన రోడ్ల పైన వెళ్తుంటే ఆటోని ప్రతిరోజు షెడ్డుకు పంపించడం తప్ప ఒక్కరోజు మేము నడిపించుకునేది లేదు. డైలీ పంచర్ అవ్వడమో బంపర్ పోవడమో ఏదో ఒక ప్రాబ్లం, ఒక్క రూపాయి కూడా జేబులో వేసుకోలేదు.
మరి ఇప్పుడు?
అదే ఇప్పుడు చూడు రోడ్లు ఎంత బాగున్నాయో. ఒకప్పుడు మా బతుకులు అటో ఇటో అన్నట్టు ఉండేనన్న, కానీ ఇప్పుడు ఆటో నడుపుకునే వాడికి ఆత్మస్థైర్యాన్ని ఇస్తున్నారు బాబు గారు. ఈ దసరాకి పదిహేను వేలు అకౌంట్లో పడుతున్నాయి. ఆటో తమ్ముళ్ళకి అన్నలకి అసలైన పండుగ మొదలవుతుంది దసరాకి.
నీ ఆటో ఎల్లో కలర్లో ఉన్నప్పుడు అర్థమైంది నువ్వు TDP మనిషివని.
ఆటో కలర్ ఎలా ఉంటుందో తెలియని వాడికి ఆటో వాడి కష్టాలు ఎలా తెలుస్తాయన్న? ఎందుకు కదన్నా నువ్వు పదకొండుకు పడిపోయావు?
మహాప్రసాద్, నవరత్నాలు తీసుకొచ్చిన ఈ నాయకుడిని చూస్తా ఉంటే మీకేం అనాలనిపిస్తా ఉంది.
ఆహా,
తల్లికి వందనం అందరికీ ఇస్తానన్నాం, అక్కడెక్కడో కూడా ఇవ్వలేకపోయాం. తల్లిలందరూ తిడుతున్నా సిగ్గు లేకుండా తలెత్తుకొని గర్వంగా ఫీల్ అవుతున్నా ఈ లీడర్ను చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
ఆహా
ఆహా. పోలవరం పూర్తి చేస్తానని చెప్పా, ఏది చేయకపోతే బాగోదని చెప్పి రిషికొండ మీద ప్యాలెస్ కట్టి అలాగే ఆ కొండల మీద ఫ్యూచర్ సిటీ ప్లాన్ చేద్దాం అనుకున్నా. ఈ విజన్ ఉన్న నాయకుని చూస్తుంటే మీకు ఏమనిపిస్తా ఉంది?
ఆహా.
ల్యాండ్ మీ దగ్గర ఉంటే అమ్ముకుంటారని మీరు నన్ను నమ్ముకున్న పాపానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మీ దగ్గర ఉన్న ల్యాండ్ని నేను లాగేసుకునే ప్లాన్ చేశా. ఇలాంటి ప్లానింగ్ ఉన్న ప్యాలెస్ కింగ్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తా ఉంది?
ఆహా.
ఆహా. ఇసుక కంట్లో పడితే కళ్ళు మూసుకుంటాం, అలాంటిది మీ కళ్ళు మూసేసి వెనకాల ఇసుక అంతా దొబ్బేశా. ఇంత కూడా సిగ్గు లేకుండా మళ్ళీ మీ పక్కనే తిరుగుతూ మీ నాయకుని చూస్తుంటే మీకేమనిపిస్తూ ఉంది?
ఆహా.
ఓపెన్ మైండ్తో మెడికల్ కాలేజీ కట్టని చెప్పి చిన్న అబద్ధం చెప్పా, కానీ మీరేం చేశారు? అంతా ఓపెన్ చేశారు. అయినా ఓపిక్గా ఇంకా ఫేక్ ప్రచారం చేద్దాం అనుకున్నా. ఇలాంటి నాయకుని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఆహా.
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 ఏం తక్కువ చేసిండు రా రాజన్న కొడుకు. ఏ సుబ్బు, కూర్చో కూర్చో కూర్చో.
అన్నా
నువ్వు ఉద్యోగం అడిగావు కదా, నీకోసం ఒక మంచి ఉద్యోగం చూశాను. మా పార్టీ ఆఫీస్లో మంచి ఉద్యోగం చూశాను రా. నెలకి ఐదు వేలు జీతం.
ఏం చేయాలన్నా?
ఏం లేదురా, పార్టీ ఆఫీస్లో వచ్చిన వాళ్ళందరికీ టీ కాఫీలు ఎగ్గు పఫ్ఫులు సప్లై చేయడమే. ఏంటి ఆలోచిస్తున్నావు? ఐదు వేలు రా.
నువ్వేంటి ఐదు వేలకు జాబ్ ఇచ్చేది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్షల్లో జాబ్లు ఇస్తున్నారు.
జోకిన్నావా? ఏంటి కూటమి ప్రభుత్వం ఇచ్చిందా?
వచ్చిన సంవత్సరంలోనే మెగా డిఎస్సి పెట్టి పదిహేను వేల తొమ్మిది వందల టీచర్ జాబులు ఇచ్చారు.
ఎక్కడా?
మెగా డిఎస్సి పదహైదు వేల తొమ్మిది వందల నలభై ఒకటి.
గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లో తొమ్మిది వేల తొంభై మందికి ఉద్యోగాలు ఇచ్చింది.
గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ తొమ్మిది వేల తొంభై మూడు.
ఆరు వేల ఒక వంద మందిని పోలీస్ కానిస్టేబుల్ గా నియమించారు.
పోలీస్ కానిస్టేబుల్స్ ఆరు వేల వంద.
వచ్చిన సంవత్సరంలోనే స్కిల్ డెవలప్మెంట్ జాబ్ ఫేర్స్ లో తొంభై వేల ఉద్యోగాలు ఇచ్చింది.
Skill development interviews job fairs తొంభై రెండు వేల నూట నలభై.
ఎంప్లాయ్మెంట్ ఇన్ ప్రైవేట్ కంపెనీస్లో మూడు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది.
అన్నీ కలిపి ఈ పదహైదు నెలల్లో నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల ఐదు వందల డెబ్బై నాలుగు మందికి ఉద్యోగాలు ఇచ్చాం.
ఇవన్నీ మీ పార్టీ లాగా నోటి మాటలు కాదు, ఎవరికి ఏ జాబ్ వచ్చిందని వెబ్సైట్లలో వాళ్ళ వివరాలతో సహా ఉన్నాయి.
నేమ్ పోర్టల్లో పెట్టి ఎక్కడ అడ్రస్ ఎక్కడ పని చేస్తున్నాడో అవి కూడా ఇచ్చే బాధ్యత తీసుకుంటాం.
ఇది సార్ నా బ్రాండ్.
మనం పెట్టిన అమ్మఒడి తీసేసి తల్లికి వందనం పెట్టారు. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి వేస్తా అన్నారు, ఇచ్చారా?
ఇద్దరికి కాదు, మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి ఇచ్చారు.
నాలుగు వేల పింఛను అన్నారు, ఇచ్చారా?
చెప్పినట్టుగానే ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నారు నాలుగు వేల రూపాయలు.
బై మిస్టేక్ ఇచ్చుంటారు. వీళ్ళు ఇంకో పథకం కూడా పెట్టారు, ఫ్రీ గ్యాస్ అని చెప్పి గ్యాస్ కొట్టారు. ఇంటికి మూడు సిలిండర్లు ఇచ్చారా?
మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు కదా, నీలాంటి ముదనష్టపోడు అడుగుతాడనే దానికి సంబంధించిన డబ్బులు ముందే అకౌంట్లో వేస్తున్నారు.
బై మిస్టేక్ వచ్చి ఉంటారు.
బై మిస్టేకా?
డిఎస్సి ఏమైంది?
డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెట్టి నియామకాలు కూడా పూర్తి చేస్తున్నారు. నువ్వు నిద్రపోతున్నావా?
బై మిస్టేక్ ఇచ్చుంటారు.
ఇది కూడా బై మిస్టేకా?
ఆటో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు, ఇచ్చారా?
ఆటో సోదరులు ఈ దసరాని పెద్దగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఎందుకో తెలుసా? పదిహేను వేలు అకౌంట్లో అయిపోతున్నారు. నువ్వు ప్రశ్నించట్లేదయ్యా, ఈ కూటమి ప్రభుత్వానికి ప్రమోషన్ చేస్తున్నావు.